ముందుగా టిఆర్ నైన్ ఛానల్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, ప్రజలకు, అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ Harish, tarot card reader and numerologist ని. ఈ రోజు కాన్సెప్ట్ వచ్చేసి మీ పుట్టిన తేదీ గనక మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై అయితే మీ స్వభావాలు ఎలా ఉంటాయి, దీని గురించి మనం కొంత బ్రీఫ్ గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ సంఖ్య వచ్చేసి గురు సంఖ్య. దీనికి గురు మెయిన్ గా రూలింగ్. ఇప్పుడు మీ పుట్టిన తేదీ గనక మూడులో ఉంటే ఇది చాలా మంచి గురు సంఖ్య. ఇది ఇక్కడ మిమ్మల్ని చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఎదిగేటట్టు చేస్తుంది ఈ మూడు అనే నెంబర్. సో ఇక్కడ మొదట్లో సామాన్యంగా ఉన్నవారు క్రమేపీ ధనవంతులు అవుతూ వస్తారన్నమాట. ఇక్కడ మొదల్లో నార్మల్ లైఫ్ ఉంటుంది, అలాగే మీకు ఇది పెరిగే కొద్దీ ధనవంతులు అవుతూ వస్తారు. మూడులో విద్యారంగం కానీ ఉద్యోగం కానీ చాలా మేలు చేస్తుంది మీకు ఇది ఈ గురు సంఖ్యలో. అండ్ ఏ రంగంలో అయినా మంచి విద్యాన్ని సాధిస్తారు మీరు మూడులో ఉన్న వాళ్ళు. అండ్ జీవిత అదే మీకు మొత్తానికి అదృష్ట సంఖ్య అని చెప్పవచ్చు. జీవిత భాగస్వామి చెప్పు చేతుల్లో ఉంచుకునే సామర్థ్యం కొందరికి ఉంటుంది అనమాట ఇక్కడ ఈ మూడులో ఉండే వాళ్ళకి. సో ఏ దాంట్లో అయినా వీళ్ళకి మంచి అంటే స్టార్టింగ్ లో నార్మల్ లో ఉన్న వాళ్ళు క్రమేపీ అభివృద్ధి చెందుతూ కొద్ది కొద్దిగా వస్తారనమాట ఈ మూడు సంఖ్యలో. మొత్తానికి స్త్రీ పురుషులకు ఇద్దరికి ఈ సింగిల్ గురి సంఖ్య చాలా మంచిది అనమాట. ఇది ఎవరిని లెక్క చేయకుండా తమకు తోచింది, తమకి ఏది తోస్తే అదే కరెక్ట్ అనుకుని ఇది ఈ తత్వం అనేది వీళ్ళలో ఉంటుంది అనమాట. ఇది ఎందుకంటే ఇది గురు సంఖ్య. సో వీళ్ళు ఎక్కడైనా ఇంట కానీ బయట కానీ గెలుస్తూ వస్తారన్నమాట వీళ్ళు. సో సో కాబట్టి ఇక్కడ చాలా మంచిగా అనేది ఈ మూడు పుట్టిన తేదీ మూడు వాళ్ళకు ఉంటుంది. మరి ఇప్పుడు పుట్టిన తేదీ గనక పన్నెండు పన్నెండు అయితే ఒకటి అనేది సూర్య సంఖ్య, రెండు అనేది చంద్ర. ఇది ఎలా అంటే నిప్పు నీరు కాంబినేషన్ అన్నమాట. ఇది ఒకటి అనేది సూర్య అంటే నిప్పు, రెండు అనేది చంద్ర, నిప్పు నీరు కాంబినేషన్. సో ఇది నిప్పు అంటే ఏంటంటే నిప్పు నీటిని మరిగిస్తుంది కదా. సో అలాగే ఈ సంఖ్యకి చెందిన వారు విపరీతమైన టెన్షన్స్, లైక్ టెన్షన్స్, డిప్రెషన్స్ ఇలా ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇలా రిపీట్ అవుతూ వస్తుంది. ఎక్కువగా బాధపడుతూ అంటే ఎక్కువగా బాధలు ఉంటాయి ఈ పన్నెండులో వీళ్ళని. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు చాలా బ్లైండ్ గా ట్రస్ట్ చేస్తూ వస్తారు ఎవరినైనా కూడా. సో తద్వారా వీళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఇచ్చేసుకుంటారు. లైక్ వివాహిత సంబంధాల్లో కానీ అండ్ తర్వాత ఎక్కడైనా ఉద్యోగాల్లో కానీ అక్కడ ఇక్కడ విపరీతమైన కొన్ని అప్ అండ్ డౌన్స్ ఇలా ఉంటుంది. సో ఈ డేట్ ఆఫ్ బర్త్ లో వాళ్ళు ఎక్కువగా విద్యారంగం బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. కొన్ని బాగా టెన్షన్స్ ఉంటాయి, అంటే కొందరిలో దైవ భక్తి కూడా ఉంటుంది ఈ దీని వాళ్ళకి. అండ్ వీళ్ళు ఎలా అంటే ఉన్నత చదువులపై ఆసక్తి పెంచుకొని డాక్టరేట్ డాక్టరేట్ కొట్టిన వాళ్ళు కూడా ఈ డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్నారు, ఎక్కువగా డాక్టరేట్ కొట్టిన వాళ్ళు. కాబట్టి ప్రతి విషయంలోనూ వీళ్ళకి ఏంటంటే కొద్ది టెన్షన్స్ ఇది పెట్టుకుంటారు. అండ్ ఆస్తి మీద కూడా విపరీతమైన ఆశలు ఉంటాయి వీళ్ళకి. బట్ ఆ ఆశ ఏంటంటే కొందరికి ఫలిస్తుంది, కొందరికి నిరాశ చెందుతుంది. సో ఇది ఏంటంటే కొంతవరకు ఇది శుభ సంఖ్య అని చెప్పొచ్చు పన్నెండులో ఉన్న వాళ్ళకి. అండ్ ఇప్పుడు ఇరవై ఒక సంఖ్య ఒకటి అనేది ఆ పన్నెండు సంఖ్యలకు భిన్నంగా ఇరవై ఒకటి సంఖ్య, అంటే పన్నెండు రివర్స్ చేస్తే ఇరవై ఒకటి అనేది వస్తుంది. ఇది ఆ సంఖ్య ఏంటంటే అదృశ్యమైన సంఖ్య ఇది కొంచెం. సో దీంట్లో ఏంటంటే మంచి కృషి, మంచి సక్సెస్ అనేది ఇస్తుంది దీనికి. సో అభివృద్ధి అనేది బానే ఉంటుంది దీంట్లో కూడా. ఈ సంఖ్యలో ఉన్న మ్యాజిక్ ఏంటంటే రాజకీయంగా అత్యున్నత పదవుల్ని ఇస్తుంది అనమాట ఈ సంఖ్యలో ఉన్న వాళ్ళకి. సినీ రంగంలో కూడా వీళ్ళకి బాగా మంచి కెరీర్ అనేది ఉంటుంది, చాలా మంచి కెరీర్. సో సిరి సంపదలు అన్ని కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి. అంటే సక్సెస్ బాగా మంచి ప్రముఖులుగా వస్తారనమాట. సో మూడు సంఖ్యల్లో పుట్టిన వారి పేరు ఇరవై ఒకటి సంఖ్యల్లో ట్యూన్ చేయడం చాలా గొప్ప లక్కిస్తుంది అనమాట. ఎంతో మంది మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై సంఖ్యల్లో పుట్టిన పిల్లల పేర్లను ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి వచ్చి మూడు వస్తే ఈ సంఖ్యలో ట్యూన్ చేస్తే చాలా మంచి గ్రోత్ అనేది వాళ్ళ లైఫ్ లో ఉంటుంది. అండ్ వీళ్ళు అలాగే జ్యోతిష శాస్త్రంలో కూడా చాలా బాగా రాణిస్తారు ఈ సిరీస్ లో వాళ్ళు ఎక్కువగా. అండ్ ఇంకోటి ఏంటంటే పుట్టిన తేదీ ముప్పై. ఇప్పుడు మీ పుట్టిన తేదీ కనుక ముప్పై అయితే ఇది ఒక గురు సంఖ్య, విచిత్రమైన గురు సంఖ్య. ఈ సంఖ్యలో పుట్టిన వారికి కొందరు అదృష్టవంతులు, ఎక్కువ మంది దురదృష్టవంతులు అనమాట. ఇక్కడ ఎందుకు కొందరు అదృష్టవంతులు, ఎందుకు దురదృష్టవంతులు అంటే దురదృష్టం ఎప్పుడైనా వీరి పదవి, డబ్బు, లైక్ దీని పదవి, డబ్బు, సక్సెస్ మీద ఆ దురదృష్టం అనేది పడచ్చు. సో వీళ్ళు ఎలా అంటే అనుచరులు వీళ్ళ వెంట ఉన్న వాళ్ళు కూడా అంటే ఎలా అంటే ఏమి చేయలేని నిస్సాయత, అంటే వీళ్ళ ఫ్రెండ్స్ ఉండి ఎవరు ఏమి సపోర్ట్ చేయలేరు వీళ్ళకి. వెంటాడి శత్రువులు కలిగి ఉండటమే, అంటే ఎక్కువగా ఈ ముప్పైలో ఉన్న వాళ్ళకి శత్రువులు ఎక్కువగా ఉంటారు. సో అండ్ క్రింది స్థాయి నుంచి హఠాత్తుగా పైకి ఇచ్చేస్తారు. అంటే ఎలా అంటే కొద్ది మందికి బాగా గాడ్ ఫాదర్ అండ ఉంటుంది. బట్ అంటే ఏ రంగంలో అయినా విజయం ఉంటుంది కాబట్టి విజయం ఉంటుంది. కానీ వీళ్ళకి ఎలా ఉంటుందంటే కొంత అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి వీళ్ళకి. ఈ సంఖ్యలో జన్మించిన వారు ముఖ్యంగా వీరికి అహం అనేది పనికిరాదు వీళ్ళకి. ఆ సో అహం అనేది పనికిరాదు. అండ్ ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు వీళ్ళు. సో అండ్ రాజకీయం వీరికి రాజకీయాల్లో ఉంటే వీరికి రాజకీయం అనేది చాలా ప్రమాదాలు తెచ్చిపెట్టే ఇది ఉందన్నమాట వీళ్ళకి. అండ్ వీళ్ళు ఏంటి అంటే వీళ్ళకి గురు గ్రహం కాబట్టి వీళ్ళకి ఈశాన్య దిక్కు బాగా కలిసి వస్తుంది. ఏదైనా కానీ ఈశాన్య దిక్కు ప్రయాణాలు ఏవైనా ఈశాన్యం వైపు వీళ్ళకి చాలా మంచి ఆ ఇది ఇస్తుంది అనమాట వీళ్ళు. అండ్ వీళ్ళు అదృష్ట దైవం, వీళ్ళు ఎవరిని కొలవచ్చు అంటే గురువుల్ని వీళ్ళు ప్రే చేయాలి వీళ్ళందరూ. లైక్ దత్తాత్రేయ, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, జగద్గురు ఆదిశంకరాచార్యులు, సో ఇలాంటి వాళ్ళందరూ, దక్షిణామూర్తి, ఇలాంటి వారిని గురువుల్ని వీళ్ళు పూజించాలి. అండ్ అదృష్ట రత్నం ఏంటి అంటే వీళ్ళకి తెల్లని పుష్ప రంగు కానీ లేదా లైట్ తేనె రంగులో ఉంటుంది కదా, ఇది ఈ ఇది అదృష్ట రత్నం వీళ్ళకి. సో ఈ రత్నంలో కొంత బంగారం పొదిగి కూడి చూపుడు వెలికి గనక ధరిస్తే చూపుడు వెలికి అదృష్టం వీరి వెంటనే.
సో ఏదైనా అంటే తెల్లని పుష్ప రాగం లేదా లేట్ తేనె రంగు పుష్పరాగం చూపుడు వేలకు గనక, అంటే కొంత గోల్డ్ లో యాడ్ చేసి చూపుడు వేలకు గనక ధరిస్తే మీకు చాలా మంచి ఇది ఇస్తుంది అనమాట మీకు. సో వీళ్ళకి ఎక్కువగా కెరీర్ ఏ సైడ్ వస్తాయంటే వీళ్ళకి ఎక్కువగా గురువులు అంటే లెక్చరర్లు, ఉపాధ్యాయులు, మంచి మోటివేషనల్ స్పీకర్లు, సో అందరు అంటే దేవాదాయ శాఖ ఉన్న వాళ్ళు, మఠ పీఠాధిపతులు. సో ఎక్కువగా వీళ్ళకి ఆ, ఈ దాంట్లో ఎక్కువ ప్రొఫెషన్స్ లో బాగా కలిసి వస్తాయి అనమాట వీళ్ళకి. ఇది మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై డేట్ ఆఫ్ బర్త్ ఒక series, basic nature. Thank you.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.